ఆపేసుకుని ఆవిరిపోయిన తర్వాత మనం అప్పుడు మూత తీసుకుందాము. విజిల్ తీసేసి చూడండి ఇలా. ఇంకా మీకు కాస్త వాటర్ ఎక్కువ ఉంటుంది అని అనుమానం ఉంటే ఒక 3 విజిల్స్ రానివ్వండి, 2-3 విజిల్స్ రానివ్వండి అంతే. మరి ఎక్కువైనా గంధంలాగా అయిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఆవిరంతా పోయే వరకు ఒక 5 మినిట్స్ అలా పక్కన ఉంచేస్తే కర్రీ అనేది మగ్గిపోతుంది కుక్కర్ వేడికి. ఇంకా ఇప్పుడు మనం మూత తీసి చూస్తే చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. పాలకూర టమాటా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండే, అలాగే హెల్త్కి కూడా చాలా బాగా ఉండే ఈ పాలకూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. హాయ్ అండి, ఈరోజు మన కర్రీ వచ్చేసి పాలకూర టమాటా కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే 2 కట్టల పాలకూరని, అలాగే 2 టమాటాలు, 2 ఆనియన్స్, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, 2 రెమ్మల కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ముందుగా మనం కట్ చేసే ముందే శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి. అలాగే పాలకూరలో ఏమన్నా వేరే చెట్లు ఉంటే ఆ చెట్లను కూడా తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇసుక ఉంటుంది పాలకూరలోని. ఇంకా ఇవన్నీ కట్ చేసుకునేటప్పటికి నేను కర్రీ వండుదామనేటప్పటికి ఇంకా కరెంట్ అయితే పోయింది. ఇంకా కరెంటు పోయినా కానీ మన పని మనం చేసుకోవాలి కదా. ఇప్పుడైతే ఇంకా కరెంటు వచ్చే సూచన అయితే కనిపిస్తలేదు. ఇంకంతకని చెప్పి కర్రీ అయితే వండేద్దామని చెప్పేసి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అలాగే కరివేపాకుని వేసి ఇలా వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వేగిన తర్వాత మనం ముందుగా పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పును అయితే తీసుకున్నాము. ఇంకా మీకు ఇష్టం ఉంటే శనగపప్పును కూడా వేసుకోవచ్చు. నాకు పచ్చని కర్రీ కాబట్టి ఇంకా శనగపప్పును అయితే వేస్తలేదు దీంట్లోకి. ఇలా అయితే సింపుల్గా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా వండినా సరే, ఏమి వేయకపోయినా కూడా కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఇలా వేసి వేపించుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, మనం మంట అనేది మీడియంలో పెట్టుకోవడం వల్ల కర్రీలకి టేస్ట్ పెరుగుతుంది. ఎందుకంటే అన్నీ ఈక్వల్గా ఎగుతాయి అన్నమాట. ఇంకా అంతా బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇంకా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పాలకూర కర్రీని రెడీ చేసుకోవచ్చు. అంతే కదండి, ఏమీ వేయకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చపాతీ, పూరి, రైస్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే మీరు టమాటా వద్దనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. టమాటా వేసుకోవాలనిపిస్తే, సప్పగా ఉంది అనుకుంటే మాత్రం టమాటా వేసుకోండి. టమాటా లేకుండా కూడా ఈ పాలకూరని కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో క్యాలరీలు కూడా ఉంటాయి కదా పాలకూరలోనే. అంతేకాదండి, ఇంకా దీంట్లోని పాలకూర అనగానే పాలు ఉంటాయని అనుకోవద్దు. ఇది ఆకు పేరు మాత్రమే పాలకూర. దీనికి ఐరన్ ఇంకా మనకి హెల్త్కి కావాల్సినవి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఆకుకూరలను ఎరువుగా తీసుకుంటే మనకు మంచిది. ఇప్పుడు ఇంకా మనకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆకుకూరలు ఎక్కువగానే దొరుకుతాయి. కానీ మనకి ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు చూసుకుని కట్ చేసుకోవాలి, లేదంటే అందులో పురుగులు వేరే చెట్లు కూడా వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ చూసుకుని మంచిగా ఎరుగుని శుభ్రంగా కడిగి ఇసుక లేకుండా మనం కర్రీలకి ఇలా వాడుకున్నాం అనుకోండి చాలా టేస్ట్, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది ఆకుకూరలు. ఇంకా నాకైతే ఇప్పుడు కరెంట్ వచ్చేసింది. ఇంకా కరెంట్ వచ్చేటప్పటికి ఇంకా నేనైతే కర్రీని ఇలా వేపించుకుంటున్నాను. ఇప్పుడైతే మనకి ఆనియన్స్ వేగిపోయిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న పాలకూరను కూడా వేసి ఇలా వేపించుకోవచ్చు. ఇంకా పాలకూర వేపుడైతే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరొక వీడియోలో పాలకూర వేపుడు మరి మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే పాలకూర ఇలా తొందరగానే మగ్గిపోతుంది. ఈ పాలకూర కర్రీ అనేది 5 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండి ఈ పాలకూరని అందరూ ఇష్టపడతారు కదా. అలాగే ఆకుకూరలు కూడా హెల్త్కి మంచిది. ఎరువుగా దొరికేటప్పుడు మనం తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడైతే నేను 2 కట్టలు తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. 2 కట్టలు 10 రూపీస్ అయితే వస్తాయండి. ఇంకా 20 రూపీస్కి 2 3 అలా మన సీజన్ బట్టి రేటు ఉంటుంది. ఇంకా మనం తీసుకొచ్చుకొని ఇలా చేసుకోవచ్చు. పప్పులో కూడా వేసుకోవచ్చు పాలకూర అనేది. ఇప్పుడు మనకి పాలకూర ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న టమాటాని అయితే వేసుకుంటున్నాను నేను. ఇంకా మీకు టమాటా వద్దు అని అనుకునే వాళ్ళు టమాటాని వేయకుండా కూడా ఈ కర్రీని పాలకూర వేపించుకుని వాటర్ వేసుకుని ఉడికించుకోవచ్చు. ఇంకా నేనైతే ఇలా అయితే ఇప్పుడు టమాటా వేసి బాగా కలుపుకుంటున్నాను. టమాటా బాగా మగ్గిన తర్వాత మనం చూడండి ఇప్పుడు టమాటా మగ్గుతుంది కదా, మగ్గుతున్నప్పుడే మనకి కాస్త చిటికెడు పసుపును కూడా వేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూను కారం వేసుకున్నాను. ఇంకా మీరు కారం సాల్ట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. ఇంకా నాకైతే కొద్దిగానే కర్రీ చేస్తున్నాను కాబట్టి ఇది పాలకూర ఉడికితే ఎంత అవ్వదు, ఇంకా అందుకని చెప్పి కొంచెమే వేస్తున్నాను. అలానే సాల్ట్ కూడా దీనికి సరిపడా ఒక అర స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి ఉడికిన తర్వాత మీకు ఈ కర్రీ అనేది ఎంత వచ్చిందనేది కనిపిస్తుంది. ఇంకా కర్రీ అనేది పాలకూర ఎంత అవ్వదు, మనకి ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఉడికిన తర్వాత కొద్దిగానే అవుతుంది. అందుకనే టమాటా వేసినాను. ఇంకా బాగా ఇలా అంతా మగ్గేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా వాటరు కుక్కర్ గిన్నెలో వండుతున్నాము, కుక్కర్లో వండుతున్నాము కాబట్టి మనం వాటర్ అనేది తగ్గించి వేసుకోవాలి. వేసేమన్నా పేరుకి కొద్దిగా మాత్రమే వేసుకోవాలి, లేదంటే వాటర్ వాటర్ అలానే ఉండిపోతుంది. మనకి గిన్నెలో అనుకోండి వాటర్ అంతా ఎగిరిపోతుంది. కుక్కర్లో మాత్రము ఆవిరికి కర్రీస్ ఉడికిపోతాయి కాబట్టి వాటర్ తక్కువ వేసుకోవాలి.
ఇప్పుడు టమాటాని ఇలా బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. బాగా టమాటా కాస్త మగ్గిన తర్వాత వాటర్ వేసుకుందాము. ఇప్పుడు వచ్చే టమాటాలు మనకి పచ్చికాయలకి మందేసి ఇంకా మగ్గబెట్టి తీసుకొస్తున్నారు కదా మార్కెట్లోనే. ఆ కాయలు మనకి తొందరగా మగ్గవు, గట్టిగానే ఉంటుంది ముక్క అనేది. ఎంత ఫ్రై చేసినా కూడా ముక్క అనేది ఫ్రై అవ్వదు, అలానే మగ్గదు. మనం ఉడకబెట్టినా కూడా అలానే గట్టి గట్టిగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా పచ్చికాయల్ని కాయ అవ్వకముందే మనకి తీసుకొచ్చి మార్కెట్లో ఇలా మందేసి అమ్మేస్తారు మగ్గినట్టు. ఆ మందు వేయడం వల్ల మనకి కలర్ అనేది టమాటాకి వస్తుందన్నమాట. అలాగే మనకి నిల్వ కూడా ఉండవు. టమాటాలు తెచ్చిన 1-2 రోజుల్లోనే పాడైపోతాయి. ఇప్పుడైతే మనకి టమాటా మగ్గిపోయింది కదా, ఇగో వేసానన్న పేరుకే కొద్దిగా పావు కప్పు వాటర్ అయితే వేస్తున్నాను చూడండి. ఇలా పావు కప్పు వాటర్ వేసి మాత్రమే మనం ఎంత వాటర్ వేసినామో అంత ఉండిపోతుంది. కానీ అందుకనే చెప్పి మనము కుక్కర్లో కర్రీస్ కానీ మనం ఏదైనా వండేటప్పుడు వాటర్ కాస్త తక్కువ వేసుకోవాలి. పప్పుకైతే మాత్రమే మనము గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనము మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక 2 విజిల్ వచ్చినంత వరకు ఉడకనిద్దాము. చూడండి, పాలకూర తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి 2 విజిల్ రాగానే మనము స్టవ్ ఆపేసుకుని ఆవిరిపోయిన తర్వాత మనము అప్పుడు మూత తీసుకుందాము. విజిల్ తీసేసి చూడండి ఇలా. ఇంకా మీకు కాస్త వాటర్ ఎక్కువ ఉంటుంది అని అనుమానం ఉంటే ఒక 3 విజిల్స్ రానివ్వండి, 2-3 విజిల్స్ రానివ్వండి అంతే. మరి ఎక్కువైనా గంధంలాగా అయిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఆవిరంతా పోయే వరకు ఒక 5 మినిట్స్ అలా పక్కన ఉంచేస్తే కర్రీ అనేది మగ్గిపోతుంది కుక్కర్ వేడికి. ఇంకా ఇప్పుడు మనం మూత తీసి చూస్తే చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. పాలకూర టమాటా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండే, అలాగే హెల్త్కి కూడా చాలా బాగా ఉండే ఈ పాలకూర టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ పాలకూర టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.